చూడండి సోదరులారా, ఈ ముసరి తేనీగలు ఎంత తెలివైనవో చూస్తున్నారు కదా. ఇవి చాలా తెలివైనవి. ఎందుకు తెలివైనటువంటి బయట మనుషులకి ఎవరికి కనపడకుండా తేనెని లోపల దాచిపెడతాయి. ఇవి గుంపులు గుంపులుగా వెళ్తాయి. బ్యాచెస్ బ్యాచెస్గా వెళ్ళి తేనెను సేకరించుకుని వచ్చి కొండ బొరియలు, బండల సందులలో, ఇంకా భూమికి పుట్లల్లో, తర్వాత ఎక్కడైనా గోడలు ఉంటే గోడల లోపల ఖాళీలు ఉంటే మట్టి గోడలలో, ఇంకా చెట్లు త్వరలు ఉంటాయి కదా, చెట్లు ఎండిపోయిన చెట్లు కానీ లేకపోతే చెట్లకి ఎక్కడైతే త్వరలు ఉంటాయో ఆ చెట్ల లోపల అన్నిటి లోపల మనుషులకు కనపడిన చోట, లేకపోతే ఎవరు దొంగతనం చేయలేని అటువంటి ప్లేసుల్లో ఇవి తేనె పెడతాయి అన్నమాట. ఎంత బాగున్నాయో అసలు. లోపల తేనె ఎప్పుడైనా తీసినప్పుడు చూస్తే ఆర్కిటెక్చర్ ఎట్లుంటుందంటే వేరే లెవెల్ ఉంటుంది. ఇప్పుడు బ్యాచ్లు బ్యాచ్లుగా వెళ్తున్నాయి. ఇప్పుడు కొంచెం మనం వెనక్కి వద్దాం. ఇప్పుడు ఎన్ని వస్తాయి చూద్దాం. ఇంత పెద్ద బండలో పెట్టిన తేనె దీంట్లో నుంచి మనం తీయగలుగుతామా? లోపల ఎక్కడ ఖాళీ ఉందో మనకు తెలియదు. ఈ లోపల ఉన్నాయి.